పట్టా ఫౌండేషన్ ఆధ్వర్యంలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి శతాబ్ది జయంతోత్సవములలో భాగంగా చినవాల్తేరు నగర వీధులలో స్వామి పల్లకి సేవ తిరువీధి ఊరేగింపు నిర్వహించారు. ఊరేగింపుకు ముందు పట్టా రెసిడెన్సీలో వేద పారాయణం, స్వామి అష్టోత్తరం, స్వామికి మంగళ హారతి ఇచ్చి ఉత్సవ ఊరేగింపును సత్యసాయి భజన మండలి Waltair of lands convener S Gangaraju కార్యక్రమాన్ని ప్రారంభించారు. కార్యక్రమం అనంతరం కార్యక్రమం ఉద్దేశించి పట్టా ఫౌండేషన్ వ్యవస్థాపక అధ్యక్షులు పట్టా రమేష్ బాబు మాట్లాడుతూ, శాంతి సమైక్యతకు భగవాన్ శ్రీ సత్యసాయి మార్గం ఒక్కటేనని, సర్వ మతాలకు సత్యం ధర్మములు ఒక్కటే అన్నది భగవాన్ శ్రీ సత్యసాయి బాబా మార్గమని తెలిపారు. నిస్వార్థ సేవ మించిన దైవం లేదని, స్వచ్ఛమైన సేవలో దైవం కొలువు ఉంటుందన్నారు. దైవమును చూడాలి అనుకుంటే నలుగురికి సహాయం చేయాలని, దైవం నిన్ను వెతుక్కుంటూ వస్తుందన్నారు. స్వామి సేవ మార్గం స్ఫూర్తితో పట్టా ఫౌండేషన్ స్థాపించి ఆధ్యాత్మిక సాంఘిక సేవా కార్యక్రమాలు చేస్తున్నామని తెలియజేశారు.
ఓం శ్రీ సాయిరామ్. గత 20 సంవత్సరాలు ఇప్పుడు ఈ యొక్క కార్యక్రమాన్ని చేయాలని ఎంతో సంకల్పంతో పట్టా ఫౌండేషను నేటి వరకు కూడా ఆ సంకల్పం మీద ఉన్నాం. ఇక్కడ వాల్టేర్ అప్లయన్స్ సత్యసాయి మండలి కన్వీనర్ అయిన గంగరాజు గారి ద్వారా అప్రోచ్ అయ్యి మేము కోరడంతో ఈ యొక్క కార్యక్రమాన్ని మాకు ఇచ్చారు. సిటీ సమితి వారందరూ కూడా స్వామి తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాను. చాలా సంతోషకరమైనటువంటి అవకాశాన్ని మాకు ఇచ్చినందుకు సాయికి ప్రణామాలు.
ఓం శ్రీ సాయిరామ్. భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి శతవర్ష జన్మదినోత్సవ వేడుకల్లో భాగంగా ఈ సంవత్సరం పొడుగునా జరుగుతున్నటువంటి స్వామివారి కార్యక్రమంలో సిటీ సమితి ఆధ్వర్యంలో వాల్టర్ అప్లయన్స్ భజన మండలి వాళ్ళు ఈరోజు ఇక్కడ పల్లకీ మహోత్సవం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఈ వాల్టర్ అప్లయన్స్ భజన మండలి పరిధిలో ఉన్నటువంటి భక్తులే కాకుండా సిటీ సమితి పరిధిలో ఉన్నటువంటి 10 భజన మండలి భక్తులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్యంగా ఈ పట్టా ఫౌండేషన్ వారు, అలాగే ఈ వాల్టర్ భజన మండలి వాళ్ళు, వీరందరూ ఇక్కడ స్థానికులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సాయిరాం.
ఇక్కడకు ఈరోజు ముఖ్య విశేషం ఏంటంటే మన పట్టా ఫౌండేషన్ వారు అలాగే వాల్టర్ అప్లయన్స్ వారి కలయికతో ఈ కార్యక్రమం జరపబడుతుందండి. 100వ శతదినోత్సవ సందర్భంగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేయబడింది. ఇక్కడికి మేము ఒక్కడమే కాకుండా 10 భజన మండలి నుంచి కూడా వాళ్ళ కన్వీనర్సు, వాళ్ళ సాయి కుటుంబ సభ్యులు అందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. వాళ్ళు వాళ్ళ స్నేహితులు. అంతే. సాయిరామ్.